బద్వేల్ అంటే టీడీపీకి విజయం కీర్తిశేషులు వీరారెడ్డి గారి కుటుంబం, తర్వాత ఎక్స్ఎమ్మెల్యే విజయమ్మ గారు ఉన్నారు తప్ప ఈ టీడీపీ నియోజకవర్గంలో టీడీపీకి అన్ని విధాల అన్ని సహాయ సహారాలు చేసి టీడీపీ పార్టీని నిలబెట్టిన కుటుంబం ఏదైనా ఉందంటే అది క్రీస్తుశేషులు విజయమ్మ కుటుంబం వారసులు తప్పక ఈ నియోజకవర్గంలో ఎవరే కానీ సాధ్యపడదు, పడకూడదు కూడా. అలాంటి సమయాలలో కొందరు ఆ కుటుంబాన్ని పక్కన దారిలో నడిపించాలనే ఉద్దేశంతో అధిష్టానానికి తప్పుడు సమాచారం ఇస్తూ టీడీపీనిలో వేరే వాళ్ళని ఎదగాల తప్పక అని చేస్తున్నారు తప్పక ఇది ఎలాంటి సాధ్యపడని కాదు. అయితే టీడీపీకి బద్వేలు నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా ఉన్న విజయమ్మనుని ఇప్పుడు కాల్స్ వస్తున్నాయి, నియోజకవర్గ ఇన్ఛార్జిని మారుస్తున్నారని అని తప్పక ఎప్పటికే కానీ బద్వేలు నియోజకవర్గంలో విజయమ్మ కుటుంబం రిప్రజెంట్ చేసిన వ్యక్తుల్నే పార్టీ అధిష్టానంలో పదవులు ఇచ్చింది కానీ, పదవులు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చింది కానీ విజయమ్మ సూచించిన వారికే జరగడం జరుగుతుంది. కానీ విజయమ్మ లేకోకుండా టీడీపీ పార్టీ బద్వేల్లో ఉండదు, అది జరగని పని. అది దాని గురించి ఎవరన్నా ఇక్కడ ఇన్ఛార్జీలు కావాలని ఆశపడడం కానీ, ఇన్ఛార్జీలుగా మా కాడ డబ్బు ఉందని కానీ, మా కాడ పైన అధిష్టానంలో లాబింగ్ చేసే వ్యక్తులు ఉన్నారని కానీ అనుకోవడం ఇది టీడీపీ పార్టీలో జరగని పని. అది టీడీపీ పార్టీకి కంచుకోటగా ఎన్నో ఏళ్ళ పాటి నడిపించిన కుటుంబం టీడీపీ పార్టీలో గత పార్టీ ఆవిర్భావం నుంచి కడప జిల్లాలో ఎవరైనా పార్టీ మారిన కుటుంబం ఏదైనా ఉందంటే అది ఏకైక విజయమ్మ గారి కుటుంబం. క్రీస్తు యేసులు విజయమ్మ గారు వీరారెడ్డి గారు వేసిన పునాదులు తప్పక పార్టీ క్యాడర్లో ఎక్కడే కానీ ఒక్కరికి ఏ సమస్య వచ్చినా కానీ ఎన్ని విధాలు ఆదుకొని నియోజకవర్గంలో అంతటి మహా రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని ఎదిరించింది, జగన్ను ఎదిరించింది, అన్నీ తట్టుకొని ఎలాంటి ప్రలోభాలకు లొంగకోకుండా క్రీస్తు శేషులు విజయమ్మ గారి కుటుంబం వారసురాలైనటువంటి విజయమ్మ గారు కానీ రితీష్ రెడ్డి కానీ నియోజకవర్గంలో ఎక్కడే కానీ చిన్న పొరపాటు కూడా చేయకోకుండా క్యాడర్ను 25 సంవత్సరాల నుంచి రితీష్ కుమార్ రెడ్డి నడిపిస్తున్నాడు. ఈరోజు అధిష్టానము చెప్పి లాబింగ్ చేసుకొని మా కాడ డబ్బు బలం ఉన్నది, లాబింగ్ చేసే వ్యక్తులు ఉన్నారు, అలాంటి ఉద్దేశం పెట్టుకొని టీడీపీని ఇన్ఛార్జిగా తీసుకోవడము ఎవరో అండి. ఇక్కడ టీడీపీ పార్టీలో ఒక రితీష్ రెడ్డి అనే వ్యక్తి తీసపోయిన పరిచయస్తుడిని ఈరోజు ఇన్ఛార్జి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కావడం అనేది ఒక హాస్యాస్పదమైనటువంటి మాట. సూర్యనాయుడు పేరు అనేది ఒక పత్రిక పేర్లలో రాయడం కూడా చాలా తప్పది. కాల్స్ వస్తున్నాయి. నియోజకవర్గాన్ని 25 సంవత్సరాలు నడిపినప్పుడు ఈ కాల్స్ ఎక్కడికి పోయాయి, ఈ వ్యక్తులు ఎక్కడికి పోయారు? నీవు 2000 సంవత్సరంలో నుంచి పార్టీని ఏకచక్రాధిపతికి నడిపించినటువంటి వ్యక్తి కుటుంబము ఈ జిల్లాలో రితీష్ రెడ్డి విజయమ్మ గారని ప్రజలందరూ తెలుసుకోవాలి. టీడీపీ కార్యకర్తలు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ నియోజకవర్గంలో టీడీపీ విజయమ్మ టీడీపీ పార్టీ ఈ రాష్ట్రంలో ఉన్నంత వరకు ఎక్కడే కానీ విజయమ్మ గారి కానీ రితీష్ రెడ్డి కానీ మార్పు అనేది జరగదు. ఈ మధ్యంతర అపోహలను ఎవరు నమ్మాల్సిన అవసరము లేదు. ఈ సూర్యనారాయణ అనే వ్యక్తి రితీష్ రెడ్డిని ఆ పేరు వచ్చినప్పుడు పత్రికా ప్రకటనలో ఇంతవరకు అతను మీడియా ముందుకు వచ్చి నేను అలాంటిది ఆశించడం లేదని చెప్పకపోవడం కూడా చాలా తప్పు చేస్తున్నారు. నేను ఆ కుటుంబం ఉన్నంత వరకు ఆ చెట్టు కిందనే నీళ్ళలో నీడగా ఉంటానని సూర్యనారాయణ రెడ్డి గారు ప్రకటించాల్సిన సమయం ఆసన్నమైంది. ఇప్పటికైనా మించిపోలేదు సూర్యనారాయణ రెడ్డి గారు. మీరు రితీష్ రెడ్డి వెంట నేను నడుస్తానని ప్రజలందరికీ మీరు తెలియపరచాల్సిన సమయము దగ్గర పడింది. మీరు నియోజకవర్గ ఇన్ఛార్జి కావాలని పార్టీ ఆదేశించినా నేను నాకు వద్దు, విజయమ్మ కుటుంబం ఉన్నంత వరకు నేను పార్టీలో పని చేస్తాను తప్పక ఆ కుటుంబం నుంచి నియోజకవర్గ ఇన్ఛార్జి నాకు అవసరం లేదు. నా శక్తి సామర్థ్యం ఉన్నంత వరకు రితీష్ రెడ్డికి కానీ విజయమ్మకు కానీ నేను సహాయం చేసి పార్టీని బలోపేతం చేసేదానికి కృషి చేస్తా కానీ వాళ్ళని కాదని నాకు ఇచ్చినా నేను తీసుకోనని మీరు పత్రికా ప్రకటన చేయాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి దయ ఉంచి ఇంకొకరు ఎవరైనా కానీ మన పార్టీ కార్యకర్తలు అందరూ కూడా తెలియపరచుకోవాల్సిన విషయం ఏమందంటే, ఇప్పటికే కానీ అధిష్టానానికి మనం తెలియపరచాల్సిన అందరము ఏమంటే, నియోజకవర్గంలో మేము టీడీపీ పార్టీలో పని చేయాలంటే అది విజయమ్మ కుటుంబం ఉంటేనే చేస్తాం తప్పక మేము పార్టీలో మేము ఎలాంటి వ్యక్తులకు ఎలాంటి పదవులకు ఆశించి ఎవరో ఇచ్చే డబ్బులకు మేము ఫ్యాక్టరీ క్యాడర్ అంతా పక్క వ్యక్తులకు పోయే ప్రసక్తే లేదని చెప్పేసి తెలియపరుస్తున్నాం. ఈ నియోజకవర్గం టీడీపీ పార్టీ అంతమైనంత వరకు, ఈ కుటుంబం అంతమైనంత వరకు టీడీపీకి ఇన్ఛార్జిగా బద్వేలు నియోజకవర్గంలో క్రీస్తు శేషులు బిజివేముల వీరారెడ్డి వారసులైనటువంటి విజయమ్మ గారు కానీ నితీష్ రెడ్డి కానీ వాళ్ళకై వాళ్ళే మాకు వద్దు ఈ రాజకీయాలు, టీడీపీ పార్టీలో వేరే వాళ్ళని ఇన్ఛార్జిగా నియమించండి అనేంత వరకు ఈ పదవిని ఎవరైనా ఆశించడం అనేది అది చాలా హాస్యాస్పదమైన వార్త. ఇప్పటికైనా దీన్ని తెలియపరచుకొని పార్టీ ఆవిర్భావంలో ఉన్న కుటుంబాన్ని మనము ఎలా ఉన్నామో ఇప్పటి వరకు కూడా అలా ఉండాలా. కడప జిల్లాలో అన్ని నియోజకవర్గాలలో ప్రతి వ్యక్తి ఏదో ఒక పార్టీలో ఏదో ఒక సమయంలో ఏదో ఒక పార్టీలో కడప దొక్కి వచ్చిన ఉన్నారు. కానీ ఈ నియోజకవర్గంలో టీడీపీ పార్టీ ఎన్నో ఇబ్బందులు ఉన్న పార్టీ ఎన్నో ఇబ్బందులు ఉన్న కాలంలో కూడా హైదరాబాద్ నుంచి వచ్చి కొన్ని నెలల పాటు ఇక్కడ సంసారాలు చేసి పార్టీకి ధైర్యం నింపి పార్టీ కోసం పనిచేసిన వ్యక్తులను ఆలోచించుకొని వాళ్ళ కష్ట సహాయాలలో సహాయం చేసి ఇప్పటికి కూడా 4 సార్లు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది కూడా క్రీస్తు శేషులు బిజివేముల వీరారెడ్డి గారి కుమార్తె శ్రీమతి విజయమ్మ గారు సూచించిన వ్యక్తులు ఇవ్వడం జరిగింది. కానీ పార్టీ ఎలాంటి ఎంక్వైరీ చేయకోకుండా 4 దఫాలుగా ఇచ్చిన వ్యక్తి ఎవరన్నా ఈ కడప జిల్లాలో ఉన్నారంటే అది విజయమ్మ సూచించిన వ్యక్తులకే టికెట్ ఇచ్చడం తప్పడం జరిగింది. కానీ పార్టీ ఎక్కడే కానీ మేము నిర్ణయిస్తాము టికెట్, నువ్వు పని చేయమని ఎక్కడే కానీ విజయమ్మ గారికి చెప్పలేదు. పార్టీలో విజయమ్మ గారికి ఉన్న సముచిత స్థానం అక్కడ ఉంది. ఈ లాబింగ్ చేసే వ్యక్తుల ద్వారా ఈరోజు సూర్యనారాయణ అన్న కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఇది జరగడం జరిగింది తప్పక పార్టీలో విజయమ్మ కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ సముచిత స్థానం ఉంది ఉంది ఉంది. ఈ నియోజకవర్గానికి విజయమ్మ కుటుంబమే పని చేస్తుంది అంతే తప్పక ఎలాంటి మార్పులు చేర్పులు ఉండవు. కానీ ఏదైనా జరగరానిది విషయంలో మార్పులు చేర్పులు జరిగితే కేడర్ అంతా కూడా విజయమ్మ వెంట నడిచేదానికి సిద్ధంగా ఉన్నారు. ఈ విషయంలో ఎలాంటి మార్పు ఉండదు. ఎప్పటికైనా కానీ విజయమ్మ సూచించిన దారిలోనే ఈ తెలుగుదేశం ఈ నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు నడుస్తారని అందరికీ తెలియజేయడమైనది. ఇప్పటికైనా కానీ సూర్యనారాయణ అన్న వ్యక్తి ఈరోజు నితీష్ రెడ్డిని కాదని నాకు ఇస్తే నేను తీసుకోనని ప్రకటన చేయవలసిన సమయం వచ్చింది కాబట్టి చేయాలా. ఎక్కడే కానీ లాబింగ్ చేయకోకుండా ఈ కుటుంబానికి వెంట మేము ఉంటానని తెలియపరచాల్సిన వర్గంగా ఈరోజు కోరడం జరుగుతుంది. అదేవిధంగా విజయమ్మ మేడం గారు కూడా వచ్చి ప్రజలకు ఇక్కడ అందుబాటులో ఉన్నాను, ఇప్పుడు ఎలా వచ్చింది ఈ ఫేక్ న్యూస్ అని చెప్పేసి తెలియపరిచి అందరికీ పార్టీ కార్యకర్తల్లో ఈ మనోధైర్యాన్ని నింపాల్సినని ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. ఒక వ్యక్తికి చెప్తానే సర్వేల ప్రకారమో లేదంటే ఒక వ్యక్తికి డబ్బు ఉంటేనే మటుకో టికెట్ ఇచ్చే కానీ నియోజకవర్గ ఇన్ఛార్జి కానీ అలా జరిగితే జరగదు, జరగబోదు. విజయమ్మ మేడము రితీష్ రెడ్డి ఉన్నంత కాలము ఈ టీడీపీ పార్టీ బద్వేల్ నియోజకవర్గంలో శాశ్వతంగా ఉంటుంది. గెలుపోవటం అనేది అది సహజము. అది గెలిపించుకోలేడా గెలుస్తాడనేది అతను గెలిపించుకోలేని వ్యక్తి అయితే అన్ని రోజులు పెళ్ళాం పిల్లలను వదిలేసి నియోజకవర్గంలో పాదయాత్ర చేసి ఆ నియోజకవర్గంలో గెలుపు కోసం చేసినాడు. అయితే ఇక్కడ టీడీపీ బీజేపీ అనే సంకేతాలలో ఓడిపోవడం జరిగింది తప్పక విజయమ్మ కుటుంబంలో కానీ రితీష్ రెడ్డిలో కానీ ఎక్కడే కానీ పార్టీ కార్యకర్తల్లో ఎక్కడే కానీ పొరపాటు జరగలేదు, గెలిపించుకోలేకపోయినాడు అనేది ఏం లేదు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఫస్ట్ తెలుగుదేశంకి ఇవ్వడము, తర్వాత బీజేపీకి ఇవ్వడంలో ఈ మార్పు చేర్పులలో జరిగిన మనస్పర్ధలు తప్పక ప్రజలలో ఓట్లు ఎవరికేస్తే ఏమని చెప్పేసి స్థానికుడు రాజశేఖర రెడ్డి కుటుంబం ఇక్కడ కడప జిల్లా వాసి అని ఏమన్నా ఆ గాలితో ఏమన్నా బద్వేలు ఏమన్నా గెలిచిందేమో చెప్తే ఈ కుటుంబము సరిగ్గా పని చేయలేదని మటుకు ఎక్కడే కానీ జరగలేదు, జరిగింది లేదు. ఎవరైనా నిరూపిస్తే స్వచ్ఛందంగా ఈ కుటుంబము టీడీపీ పార్టీని ఎప్పుడో బహిష్కరించేది. కానీ అన్ని విధాల ఈ పార్టీ రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని జగన్ను ఎదిరించి అన్ని విద్యా సంస్థలు ఉన్నా ఆస్తులు ఉన్నా కూడా మేము ఏ దానికి భయపడము, చంద్రబాబు నాయుడు వెంట లోకేష్ వెంట నడుస్తామని చెప్పి వీళ్ళు ఎన్ని అయినా చెప్పుకొని ఉన్నారే కానీ ఈ కుటుంబము ఈ తెలుగుదేశం ఉన్నంతకాలం ఉంటుంది. దయచేసి ఈ వచ్చిన తప్పుడు వార్తలను అందరూ మనోధైర్యాన్ని నింపుకొని విజయమ్మ కుటుంబం శాశ్వతంగా తెలుగుదేశం పార్టీలో ఉంటుంది. దీన్ని ఎవరన్నా కాదు మాకు కావాలా, మాకు వస్తుందని గిన అంటే గిన మనం అందరం రిజైన్ చేసి విజయమ్మ వెంట నడిచేదానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి మీ అందరూ కోరడం జరుగుతుంది.